దర్శి మండలంలో చౌటపాలెం సామంతపూడి గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మికి ప్రజలు అడుగడుగున బ్రహ్మరథం పడుతున్నారు. గొట్టిపాటి లక్ష్మి చౌటపాలెం గ్రామంలో అడుగుపెట్టిన వెంటనే ప్రజలు పూలతో, డీజేలతో, బాణాసంచాలతో ఘనస్వాగతం పలికారు. మహిళలు డీజేలకు డ్యాన్సులు వేసుకుంటూ పండుగ వాతావరణాన్ని నెలకొల్పారు. దర్శి నియోజకవర్గంలో మొట్టమొదటి మహిళా అభ్యర్థిగా వచ్చినందుకు చాలా సంతోషమని లక్ష్మి అన్నారు. చౌటపాలెం, సామంతపూడి గ్రామాల్లో అభివృద్ధి గతంలో టీడీపీ ప్రభుత్వం మాత్రమే చేసిందని, ప్రస్తుత వైసీపీ పార్టీ హయాంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని ప్రజలకు గుర్తు చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దర్శి నియోజకవర్గంలో త్రాగునీరు, సాగునీరు, రోడ్డు రవాణాల అభివృద్ధికి ఖచ్చితంగా కృషి చేస్తానని, వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి ఏర్పాటు చేస్తానని, ప్రతి కుటుంబానికి మెరుగైన వైద్య సేవలు అందిస్తానని అన్నారు. మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు, ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డికి ఓటు వేసి గెలిపిస్తారని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపశెట్టి పాపారావు, చిట్టే వెంకటేశ్వర్లు, కామిరెడ్డి వెలుగొండారెడ్డి, మార శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ రెండు వందల మీటర్లే.
కుళాయి పంపులు కానీ, రోడ్లు కానీ, ఏ అభివృద్ధి అయినా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. ఈ ఐదేళ్లలో ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు, అభివృద్ధి అనేది నిలిచిపోయింది. మా తాత
ఎక్స్ఎమ్మెల్యే మా గురువు పాపారావు గారు.
మా నాన్నగారు గొట్టిపాటి నరసయ్య గారు, ఓటమి లేని నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజల పక్షానే ఉన్నారు. ప్రజల సమస్యలపై పోరాడారు. మా కుటుంబం అభివృద్ధి చేయాలని, అవినీతి సంపాదించాలని లేని కుటుంబంలో అధికారంలోకి వస్తుంది. నేను అన్ని మండలాల్లోనూ తాగునీటి సాగునీటి సమస్య, విద్య, వైద్య రంగాల్లో, రవాణా రంగాల్లో అభివృద్ధి చేస్తానని మీకు మాటిస్తున్నాను. నేను ఇక్కడే ఇల్లు తీసుకుంటాను, ఇక్కడే వంద పడకల హాస్పిటల్ నిర్మిస్తాను. పేద మధ్య తరగతి వాళ్ళకి ఉపయోగపడేలా మెరుగైన వైద్య సేవలు అందిస్తాము. గొట్టిపాటి కుటుంబం అంటే.